నమస్తే, welcome to Federal Telangana. నేను మీ ఫజల్. చిత్తడి నేలలు ఫిబ్రవరి 2 అనగానే చిత్తడి నేలల పరిరక్షణ దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. అసలు ఈ చెరువులకు అనుబంధంగా ఉన్న ఈ చిత్తడి నేలల గురించి మనం చెప్పుకోవాలంటే, అంటే హైదరాబాద్లో ఈ చిత్తడి నేలల విధ్వంసం కొనసాగుతుంది అని మనం అనుకుంటే ఒక ఎగ్జాంపుల్ గా అమీన్పూర్ ని మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ చిత్తడి నేల అనేది ఏం చేస్తుందంటే ఈ ఆక్సిజన్ ను ఉత్పత్తి చేస్తుంది ఇక్కడ ఎప్పుడు నీళ్లు నిల్వ ఉండటం వల్ల. అలాగే ఈ వరదలు రాకుండా ఆయా ప్రాంతాల్లో నివారించడానికి చాలా కీలకమైన పాత్ర. టోటల్ గా మన భవిష్యత్తును మనం కాపాడుకోవాలంటే చిత్తడి నేలని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. హైదరాబాద్ అంటే 50 అంతస్తుల బిల్డింగ్లు కాదు, వరదలు లేని హైదరాబాద్ కావాలి, మంచి వాతావరణం అంటే పొల్యూషన్ లేని వాతావరణం ఉన్న మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్న హైదరాబాద్ కావాలంటే రేపు త్వరలో జరగబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ప్రజలు లీడర్లను నిలదీయాల్సిన అవసరం ఉంది. అయితే ఈ అంశాన్ని మనతో చర్చ చేయడానికి పర్యావరణవేత్త ప్రొఫెసర్ వివి సుబ్బారావు గారు ఉన్నారు. ఆయనతో చర్చ చేద్దాం. సార్ నమస్తే. సార్, ఈ తెలంగాణలో చిత్తడి నేలల పరిస్థితి ఏంటి సార్?
తెలంగాణలో చిత్తడి నేలలు అంటే చాలా మటుకు కనుమరుగు అయిపోయినాయి, 90% వరకు ఎక్కడ ఎక్కడ లేవు అన్నమాట.
అచ్చా,
ఈ చిత్తడి నేలలు చెరువులకు అనుసంధానంగా ఇవి ఉంటాయి.
ఓకే
మనకు నాకు గుర్తున్నంత మటుకు చిన్నతనం దాకా 70ల దాకా ఇప్పుడు బాలానగర్ వై జంక్షన్ ఉంది, మన కూకట్పల్లి వెళ్ళే బాలానగర్, ఆ వై జంక్షన్ అవతల కట్టిన అన్ని కాంప్లెక్స్ కూడా చిత్తడి నేలల్లో.
ఓకే, అచ్చా,
చిత్తడి నేలలు డెఫినేషన్ ఏంది అని అంటే ఇవి చాలా షాలో వెట్లాండ్, షాలో వెట్లాండ్స్. ఇవన్నీ కూడా ఏమిటి అని అంటే హై బయోడైవర్సిటీని ఇవి పెంపొందింపజేస్తాయి.
ఓకే.
చెరువుల్లోకి నీళ్లు వెళ్ళడానికి ఇవి మనకు చాలా సానుకూల పడుతూ ఉంటాయి అన్నమాట.
ఆక్సిజన్ ఉత్పత్తి చేయడం
బేసిక్గా ఏమున్నది అని అంటే అది చాలా షాలో వాటర్ జోన్స్ కనుక ఇవి మన recycling, natural recycling of gaseous material అనండి, ఆక్సిజన్ అనండి, కార్బన్ డైఆక్సైడ్ అబ్జార్ప్షన్, ఇవన్నీ కూడా వీటితో జరుగుతూ ఉంటాయి. చిత్తడి నేలలు ఇప్పుడు మనం ఎక్కువగా చూడగలుగుతాము అని అంటే మనకు మధ్యప్రదేశ్ భుజ్ వెట్లాండ్స్ ఏరియాస్, లేకపోతే చిల్కా ఒరిస్సా ఏరియాస్, కొల్లేరు సరస్సు ఆంధ్రప్రదేశ్లో, దాని తర్వాత కలకత్తా వెట్లాండ్ ఏరియాస్, కాశ్మీర్ చాలా పాపులర్ వెట్లాండ్ ఏరియాస్కి యాక్చువల్. ఇప్పుడు కాశ్మీర్లో
సార్, ఈ వరదలు ఈ చిత్తడి నేలలు ఉపయోగపడతాయా? తరచూ వరదలు రావడానికి కూడా అది కూడా ఒక కారణం అనుకోవచ్చా?
అది కూడా ఒక కారణమే. ఎందుకనంటే చిత్తడి నేలలు చాలా షాలో జోన్స్ కనుక, అంటే 2 అడుగులు, మాక్సిమం 2 అడుగులు కూడా ఉండదు యాక్చువల్గా. ఈ వీటిల్లో ఎక్కువగా ఈ మనం పక్షుల్ని చూస్తాం, వేటికైతే పొడవు అయిన కాళ్ళు ఉంటాయి చూడు, మునిగిపోదు, దాని బాడీ మునిగిపోదు కూడా.
గంగలు.
ఓకే, సో వీటితోటి మనకు హయ్యెస్ట్ అంటే లార్జెస్ట్ వెట్లాండ్ ఏరియా హిస్టరీలో అని అంటే అమీన్పూర్ ఏరియా.
ఓకే. ఓకే.
అమీన్పూర్ ఏరియా మీకు కనీసం ఒక 25-30 స్క్వేర్ కిలోమీటర్లు, చదరపు కిలోమీటర్ల వ్యత్యాసంలో మీకు వెట్లాండ్ ఉంది.
ఓకే.
అదే ప్రాంతంలో మీకు ఆ వెట్లాండ్ అంత హెల్దీగా ఉండడం కారణంగానే అమీన్పూర్ చెరువులో మీకు బయోడైవర్సిటీ హైయెస్ట్. మరి గత రాష్ట్ర ప్రభుత్వమే అది గుర్తించి దానికి బయోడైవర్సిటీ లేక్ కింద దానికి ఒక గుర్తింపు కూడా ఇచ్చింది. అది బయోడైవర్సిటీ లేక్ గుర్తింపు ఇచ్చింది, స్పెషల్ శాంక్షన్స్ అంటూ ఇచ్చాయి, రెగ్యులేషన్స్ అంటూ ఇచ్చాయి. మరి ఇవన్నీ ప్రభుత్వ అధికారులకు తెలీదా? ఈ రోజు అదే చెరువులో ఎవడో కడుతూ ఉన్నాడు బిల్డింగ్స్, రెగ్యులేషన్స్ ఏమవుతున్నాయి అసలు? మనం చిత్తడి నేలల్ని చాలా మటుకు పరిరక్షించుకోలేకపోయాము. కనీసం మిగిలి ఉన్న చెరువులనన్నా పరిరక్షించుకోగలుగుతామా? అది పెద్ద సవాల్.
అవును.
ఇప్పుడు హుస్సేన్ సాగర్నే చూస్తే చూడండి, హుస్సేన్ సాగర్ గత 20 రోజుల కింద, నెల రోజుల కింద కమిషనర్ గారు ఏమన్నారు అని అంటే, ఇది బ్లూ అండ్ క్లీన్ లేక్ అయిపోతుంది. ఇప్పుడు ఆ పక్కకి వెళ్తే కడుపులోంచి దేవుకి వస్తుంది.
అవును. అంత భయంకరమైన.
ఏం చేస్తున్నారు అన్నది కోట్ల రూపాయలు, కోట్ల రూపాయలతోటి ప్రభుత్వ ధనం ప్రజా పెడుతున్నాం. మరి ఏ విధంగా ఒక ప్రణాళిక ఉందా లేదా? చెరువుల్లోకి రాకముందే మనం ఈ కాలుష్యాన్ని అడుగుతామా లేదా అన్నది మనం చర్చించుకోవాలి. అసలు ఎక్కడ కూడా మనకు ప్రజా భాగస్వామ్యం కానీ, ప్రజా కన్సల్టేషన్స్ కానీ, కమ్యూనిటీ కన్సల్టేషన్స్ కానీ ఎక్కడా లేకుండా పోతున్నాయి.
అవును.
ఎక్కడ చూసినా కూడా ఏది it's an hierarchy, పైన ఎవరో చెప్తున్నారు, దాని కింది దాకా మేము అమలు పరిచేస్తాము, ఇది రూల్, ఏం రూలు, ఏం కథ ఏది లేకుండా ఈ రోజు ప్రపంచ చిత్తడి నేలలు అని అంటే మరి ఎవరు కూడా దీని గురించి స్పందించడం లేదు.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
మనం చిత్తడి నేలల్ని మనం గుర్తించి కాపాడుకోలేక దానికి అనుగుణంగా ఉన్న కనీసం చెరువుల దగ్గరన్నా ఈ చిత్తడి నేలల్ని మనం కాపాడుకుందామా అన్న ఉద్దేశంతో ఏదో ఒకళ్ళిద్దరు ఎన్జిఓస్ చేస్తున్నారు పాపం. కానీ ఇది గవర్నమెంట్ అభివృద్ధి ప్రణాళికల్లో ఒక భాగం కావాలి ఈ అర్బన్ డెవలప్మెంట్.
అవును.
దాని గురించి ఎవరు చర్చించుకోవడం లేదు. మనం ఎంతసేపు ఏం చేస్తున్నాము అని అంటే ఐసోలేటెడ్ గా డెవలప్మెంట్ చేద్దాము, ఐసోలేటెడ్ గా కన్జర్వేషన్ చేద్దాము అని అంటే
అవును.
it's an see the wetlands and the lakes, they are organic in nature.
అవును.
వాటి ఒక జీవ వైవిధ్యం ఉంటుంది, జీవం ఉంటుంది. They are also dynamic. అవి డైనమిక్ కనుకనే ఈ రోజు ఇంత అవి కృషించిపోతున్నప్పుడు కూడా మనం గుర్తించాలని వరదలు నామూలంగానే అరికట్టగలబడతాయని దాన్ని కూడా మనం అర్థం చేసుకోవడం లేదు.
చిత్తడి
Please sir.
అవును, అవును. హైదరాబాద్ లో సముద్రాలు ఏమి లేకపోయినప్పటికీ, నదులు లేకపోయినప్పటికీ వరదలు వస్తున్నాయి, చూస్తున్నాం. దానికి ప్రధాన కారణం మీరు అన్నట్టు ఇప్పుడు చిత్తడి నేలల్ని కాపాడుకోలేకపోవడమే.
చిత్తడి నేలల్ని, దానికి అనుబంధమైన చెరువుల్ని కాపాడుకోలేదు. మీరు అన్నట్టుగా యాక్చువల్గా అయితే మరి సుస్థిరమైన నగర ప్రణాళిక అని అన్నప్పుడు మరి ఎటువంటి వాగ్దానాలతోటి రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ లో పొలిటికల్ పార్టీస్ ముందుకెళ్తాయి అన్నదే పెద్ద విచిత్రం.
అవును, అవును,
ఇప్పుడు మన హైదరాబాద్ అనే కాదు, బెంగళూరు, నాగ్పూర్, చెన్నై, ముంబై, ఢిల్లీ ఇవన్నీ మునుగుతున్నాయి. అవునా?
అవును, మునుగుతున్నాయి.
నార్త్ లో మన హిమాచల్ ప్రదేశ్ మునిగింది, ఉత్తరాఖండ్ మునుగుతోంది. మరి ఏమిటి అంటే మనం ఇటు కేరళ మునిగిపోయింది, అవునా?
అవును,
వయనాడు అయితే కొట్టుకుపోయింది,
అవును, కేరళ.
కేరళ. మరి ఏ విధంగా మనం మన స్థిరం చేసుకుంటున్నాము అన్నది, ఒకవైపు ఏమో స్మార్ట్ సిటీస్ అని అంటున్నాము, రెండో వైపు ఏమో ఫ్లడ్డెడ్ సిటీస్ అంటున్నాము.
అవును,
హాస్యాస్పదకంగా లేదా? ముఖ్యంగా హైదరాబాద్కి ఇప్పుడున్న సవాల్ ఏమిటంటే రాబోయే ఎలక్షన్స్ లో లోకల్ గవర్నింగ్ బాడీస్ మున్సిపాలిటీస్ కి ఏం హక్కులు ఇస్తున్నారు ఈ చెరువుల పైన, ఈ వెట్లాండ్స్ పైన?
అవును,
లేకపోతే వీటి అధికారం అంతా కూడా కేంద్రీకృతమై ప్రభుత్వం చేతుల్లోనూ కమిషనర్స్ చేతుల్లోనే ఉండిపోతుందా? అది అడగాల్సిన బాధ్యత ప్రజల్లో ఉంది, చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వం, అంటే ఎలక్టెడ్ పర్సన్స్ ఎవళ్ళైతే ప్రజల్లోకి వెళ్తారో వాళ్ళు చెప్ప. మీరు అదే చూసుకోండి, సరూర్ నగర్ మునిగిపోతుంది, అక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు మునిగిపోతాయి, దానిపైన ఉన్న జిల్లా మునిగిపోతుంది. అవును, మరి వేటి గురించి మనం మాట్లాడుతున్నాం?
అవును,
ఏం ఈ నగర ప్రణాళికల్లో మనం వీటిని ఏ విధంగా జోడించగలుగుతాము అన్నది పెద్ద సవాల్ కింద. వీటి వల్ల వందల కోట్లు మనకు ప్రతి ఏడాది నష్టపోతున్నాం ఆర్థికంగా. అవును, జన నష్టం జరుగుతున్నది, ఆర్థిక నష్టం జరుగుతున్నది.
అవును.
వీటిని మనం ఏ విధంగా వీటిని పునరుద్ధరించుకొని మళ్ళీ ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ ని మనం రూపొందించుకుంటాము అన్నది పెద్ద సవాల్ 21st century.
Sir, చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పారు మీరు. ప్రజల్లో చైతన్యం కనుక ఉంటే ఇలా ఉండేది కాదు. ప్రజల్లో చైతన్యం లేదు. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తున్నాయి. ఈ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న సమస్యలకు ప్రధాన కారణం ఈ చెరువులు, చిత్తడి నేలలు అన్న అవగాహన ప్రజల్లో లీడర్లు వాళ్ళ ఎజెండా, వాళ్ళ స్కీమ్స్ అన్ని వేరేగా ఉంటున్నాయి. అంటే ఇది దీనిపై ప్రధానంగా చర్చ జరిగితే ఒక రిజల్ట్ ఉండవచ్చు.
ఉండాలి. ఎందుకనంటే కేవలం ఏమైపోయిందంటే ఒకప్పుడు ప్రజలకు ప్రజానాయకులకు ఓ సత్సంబంధం ఉండేది. వాళ్ళ ఎలక్షన్స్ ముందు కానీ ఎలక్షన్స్ అయిన తర్వాత కానీ ప్రజల్లో వచ్చి కూర్చొని వాళ్ళ సాధక బాధకాలు చర్చించేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోయినదంటే మన thanks to some of the great heroes Bihar నుంచి వచ్చారు, మేము గెలిపిస్తాం, అవుట్ సోర్సింగ్.
అవును.
గెలిపించడం అన్నది ఒక అవుట్ సోర్సింగ్ బిజినెస్ అయిపోయింది, అవునా కాదా? వాడికి 10 ఇస్తాడు అని అంటారు.
అవును. అదే. అవును.
సో ఈ ఏమైపోయిందంటే నేను ఓటు కొనుక్కుంటున్నా, ప్రజలతోటి వీడికి సంబంధం ఏముంది?
అవును.
ప్రజలే అమ్ముడైపోతున్నారు, అవునా?
అవును.
పోయిన గత మిడ్ టర్మ్ ఎలక్షన్స్లలోనే తెలంగాణలో చూసాం, సిగ్గు శరం వీడి ప్రజలు రోడ్డు మీద కూర్చొని మాకు ఓటుకు 5,000 కావాలి అన్నారు. మరి అక్కడ పోలీస్ ఇన్స్పెక్టరు, ఎస్పీఓ వాళ్ళందరినీ జైల్లో పెట్టాలి కదా. ఓటు ఏమైపోతున్నాయి, రెగ్యులేషన్స్ ఏమైపోతున్నాయి, వ్యవస్థ క్షీణించిపోతుంది, బలహీన పడుతుంది, కుళ్ళిపోతుంది.
అవును. అవును. క్యాచ్‌మెంట్ గట్టుల పైన ఏమన్నా ప్లాటింగ్ చేసి కట్టలు వస్తే
ఏమైనా కానీ
కొనేవాళ్ళు కూడా పబ్లికే కదా! వాడేమో అమ్ముకుంటాడు, సైడ్ అయిపోతాడు. అమ్మేవాడు.
మరి ఇప్పుడు వీడు అమ్ముతాడు, వాడు కొంటాడు, బాగానే ఉంది.
బలైపోయేది సామాన్య ప్రజలు.
అమ్మడం కొనడానికి విట్నెస్ ఎవరు? ప్రభుత్వ అధికారే కదా.
అవును.
పర్మిషన్ అంటే పాత ప్రభుత్వం ఉన్నా కొత్త ప్రభుత్వం ఉన్నా అధికార రాజ్యం జరుగుతోందా, పాలనా రాజ్యం జరుగుతోందా, అది కూడా మనం ప్రశ్నించాలి కదా, అవునా?
అవును.
మరి ప్రజలు ఏదైతే
అందుకే కొంతమంది ఆఫీసర్ల ఇళ్లలో కట్టలు కట్టలు బయటపడుతున్నాయి కదా! ఏసీబీ దాడుల్లో.
కట్టలు కట్టలు బయటలు పడుతుంది. ఏది మామూలు 600 700 60,000 జీతస్తుల ఇంట్లో 70 కోట్లు 80 కోట్లు బయటకు వస్తున్నాయి. ఎలా వస్తున్నాయి?
అవుట్‌సోర్సింగ్ ఎంప్లాయీస్ ఇంట్లో కూడా బయటపడుతున్నాయి.
ఇప్పుడు చాలా చిత్తశుద్ధితోటి ఇప్పుడు ప్రభుత్వం ఒక సంస్థను ఏర్పాటు చేసింది, అవునా కాదా?
అవును.
కానీ ప్రజల్లో అనుమానం ఏమొచ్చిందంటే, సార్ ప్రజల మీద ప్రజల ఇల్లు బాగానే ఉంది, అన్ని ఇచ్చేస్తారు, ప్రభుత్వ అధికారులను ఎందుకు శిక్షించడం లేదు, కరప్ట్ ఆఫీసర్స్ అని.
హైడ్రాలో.
ఓకే, ఎందుకనంటే ప్రజల్లో ఒక విధమైన విశ్వాసం మనం గెలుచుకోవాలి, trust and faith among the people.
హ్మ్.
అంతనే కానీ ఒక సంస్థను ఏర్పాటు చేశాము అని అంటే మనం ఏం చేస్తున్నాము అని అంటే డూప్లికేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా క్రియేట్ చేస్తున్నాం.
అవును.
ఉన్న ఇన్స్టిట్యూషన్స్ మధ్య కాంపిటీషన్ ని పెంచుతున్నాం. ఏది అవసరం లేని కాంపిటీషన్ కాదు, ఇది అనవసరమైన competition between the bureaucracy and the administration, and that is going towards into the communities, అవునా కాదా?
హ్మ్. అవును.
చాలా మంచి అవకాశం వచ్చింది హైదరాబాద్ ప్రజానీకానికి. రాబోయే ఎలక్షన్స్లలో చెరువుల గురించి చర్చించండి, చిత్తం ఎలా వీటిని కాపాడుకోగలుగుతాము అని. Telangana should come stand first in raising this issues and also explore possible solutions through the people. మనం ఈ దేశానికి ఒక మార్గదర్శకం కావాలా, అది ఫజల్గా
అంటే అవును. అంటే మన భవిష్యత్ మన కాపాడుకోవాలంటే ఈ చెరువుల్ని, చిత్తడి నేలల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంత ఉందంటారు?
ఎంతగానో ఉంది. మనం సమతుల్యమైన అభివృద్ధిని కోరుకోవాలి, అవునా కదా?
అవును సార్.
ఇప్పుడు నేను బాక్సర్ని, నాకు చేతులు ఒకటే చాలు అని కాళ్ళు ఇరగొట్టుకుంటావా? కాదు కదా.
లేదు.
సమతుల్యమైన ఆరోగ్యం కావాలా, అది మనం మన నుంచే నేర్చుకుంటాం, అవును కదా?
అవును.
సమతుల్యమైన అభివృద్ధి కావాలా. ఈ రోజు హైదరాబాద్ నీటికి ఇబ్బంది పడుతుంది, గాలికి ఇబ్బంది పడుతుంది, భూమికి ఇబ్బంది పడుతుంది, ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ తోటి ఇబ్బంది పడుతుంది. ఎందుకు? మనం చేసిన తప్పులు వల్లే ఇవన్నీ అవుతున్నాయి.
Okay.
దీన్ని ప్రభుత్వం ఎంతో చిత్తశుద్ధితోటి అది హైడ్రాన్ కూడా ఏర్పాటు చేసింది. దాని తర్వాత ప్రజల్లో నమ్మకం రావాలి అని అంటే కరప్ట్ అయిన ఆఫీసర్స్ని ప్లీజ్ వాళ్ళని బుక్ చేయండి. ప్రజల ముందు మీ నిజాయితీని నిలబెట్టుకోండి. రాబోయే ఎలక్షన్స్లలో మీరు ఒక ఫ్లడ్ ఫ్రీ హైదరాబాద్ని నిర్మిస్తాము అని చెప్పండి. 50 అంతస్తుల హైదరాబాద్ కాదు, flood free Hyderabad.
Okay sir. Thank you sir.